Omnarayana Aadinarayana. Omnarayana Aadinarayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. Omnarayana Aadinarayana. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నమః. ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామములు. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి లీలా వైభవంలో వారిని ఆశ్రయించిన భక్తులకు ఏ విషయంలో అయినా వారు సూచించిన విధంగా ఆచరించిన భక్తులు అన్ని కష్టాలను ఆపదలను అధిగమించి ఒడ్డుకు చేరిన భక్తులు కోకొలలు. కానీ వారు సూచించిన విధంగా కాకుండా దానికి భిన్నంగా కానీ మరొక విధంగా కానీ ఆచరించిన భక్తుల అనుభవములు వేరుగా ఉంటాయి. అలాంటి లీల ఒకటి ఇప్పుడు స్మరించుకుందాం. నాగుల వెల్లటూరు వీరిది వేలూరు నరసప్ప నాయుడు గారు. వీరు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు పెన్నబద్వేలు తిప్ప మీద ఉన్నప్పుడు వచ్చి దర్శించుకున్నారు. దర్శించుకున్నప్పుడు స్వామివారు మంచి చెడులు వీరికి చెప్పారు. అవి రాసుకోమని కూడా చెప్పారు. అప్పుడు రాసుకుంటూ ఉన్న విషయాలు ఇలా ఉన్నాయి. అయ్యా, మీకు కలగవలసిన మగ సంతానం మీ ఇంటిలో దక్షిణములో, మీ ఇంటికి దక్షిణములో ఉన్న మీ బంధువులైన వాళ్ళ ఇంట్లో పుడతాడు. అయ్యా, మీ చిన్న పడమటి ఇంట్లో మిత్తువలేస్తుంది. 8 నెలల 4 రోజుల వరకు చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పారు స్వామివారు. ఆ సంగతి ఈ నరసప్ప నాయుడు గారు ఇంటికి వచ్చి చెప్పారు. పెద్దవాళ్ళు ఇంట్లో ఉన్న వాళ్ళంతా ఏం జరుగుతుందో అని భయపడ్డారు. కానీ స్వామివారిని పరిష్కారం అడగలేదు. ఖచ్చితంగా స్వామివారు చెప్పిన సమయానికి అతనికి ఎడమ కంటిలో చుక్క పుట్టి కన్ను పోయింది. అప్పుడు స్వామివారు చెప్పిన విషయం వారికి అర్థమైంది. ఆ విషయం చెప్పిన సమయంలో పరిహారం అడిగి ఉంటే స్వామి ఏదో ఒకటి చెప్పి ఉండేవారు కాదా అని వారు బాధపడ్డారు. ఇప్పుడు కన్ను ఎలాగూ పోయింది అని కదా, ఇప్పుడు మగ సంతానం కోసం అడుగుదామని స్వామివారి కోసం స్వామివారు దర్శించుకోవడం కోసం వెళ్ళారనమాట. అప్పుడు స్వామి ఇలా చెప్పారు. తూర్పు వైపు వంట ఇల్లు కట్టుకుని నీరు ఉత్తరముఖంగా పోయేలా నీరు పోయేలా ఏర్పాటు చేయాలని స్వామివారు చెప్పారు. అలా చేస్తే బిడ్డ కలిగే అవకాశం ఉందని వారికి చెప్పారు. అతను ఇంటికి వచ్చి ప్రక్కనున్న బంధువుల స్థలం ఉంటే ఆ స్థలం నుంచి కొంత స్థలం కొనుగోలు చేసి వంట ఇల్లు తూర్పును నిర్మించారు వారు, ఈ నరసప్ప నాయుడు గారు. ఆ నీరు కూడా ఏంటంటే తూర్పు వైపు పడేలా చేశారు. అలా తూర్పు వైపు వారు నీరు పోవటం అలా పెట్టేటప్పటికీ ఆ నీరు పక్క వాళ్ళ ఇంట్లో పడుతున్నాయి. వాస్తు శాస్త్రం ప్రకారం వాడిన నీరు ఇంకొకరి ఇంట్లో పడడం మహాదోషం కదా.
పైగా స్వామివారు ఉత్తరం వైపు నీరు వెళ్లే విధంగా ఏర్పాటు చేయాలని వీరికి సూచించారు. ఆ సూచన వీరు పాటించలేదు. పర్యావసనంగా ఏం జరిగిందంటే, వీళ్ళకు పుట్టవలసిన మగబిడ్డ వాళ్ళ ఇంట్లో దక్షిణం, వీళ్ళ ఇంటికి దక్షిణంగా ఉన్న వారి ఇంట్లో పుట్టింది, వీళ్ళ ఇంట్లో ఆడబిడ్డ పుట్టింది. ఇది స్వామివారు ముందే వారికి చెప్పారు. పరిహారం చెప్పినా కూడా వారు ఆచరించలేదు. కాబట్టి అవకాశం కోల్పోయారు. స్వామివారు చెప్పిన మాట అక్షరాల జరిగింది. ఇక ముందు కూడా ఎప్పుడూ జరుగుతుంది. ఇంకొక లీల ఇది. మీరు నన్ను వదిలినా నేను మిమ్మల్ని వదలను, వాళ్ళు ఉండేదాన్ని బట్టి కదయ్యా మనం ఉండేది అన్న రెండు అభయాలు మనకి సోదాహరణంగా వివరించే లీల ఇది. మనము అజ్ఞానాంధకారంలో మునిగి ఉండి సాధన చేసి మాలిన్యం ఎలాగూ పోగొట్టగలం, మనకు ఉన్న దుష్ట లక్షణాలను ఎలాగూ పోగొట్టగలం. కానీ ఆ ధర్మ ప్రభును శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారిని హృదయపూర్వకంగా ప్రేమించి సేవించినట్లయితే ఆ మహనీయుడే మనల్ని సంస్కరించి మనకు తెలియకుండా మనలో ఉన్న దుష్ట సంస్కారాల్ని వారు పోగొట్టగలరు. వాటి నుంచి మనల్ని బయట పడేయగలరు. అలా తెలియజెప్పే లీల ఇది. శ్రీ స్వామివారి సేవలో ఉండే నరసమ్మ ఉండేవారు. నరసమ్మ గారు వీరికి ఇంటికి వెళ్ళి అందరినీ చూసి రావాలని కోరిక ఉంది. అలా వెళితే మమకార బంధంలో తగులుకుంటామని స్వామివారికి తెలుసు కదా. ఈమె ఇలా ఒక నెల రోజుల పాటు స్వామివారిని రోజు ఇంటికి వెళ్తానని స్వామివారిని అడిగినప్పుడల్లా స్వామివారు ఒప్పుకుండేవారు కాదు. అంతేకాకుండా ఆమె స్వామివారిని వదిలిపెట్టి ఇంటికి వెళ్ళేందుకు అనుమతి ఇవ్వలేదు. ఒక నెల తర్వాత ఆమె గుండముకు సాంబ్రాణి నవధాన్యములు సమర్పించేందుకు తీసుకొచ్చింది ఆవిడ. అప్పుడు స్వామివారు ఇలా అన్నారు ఈ నరసమ్మ గారిని చూసి, నరసమ్మ చచ్చిపోయింది అనుకున్నానే అన్నారు. అప్పుడు అక్కడ ఉన్న అందరూ ఆ మాట విని నవ్వుకున్నారు. కొందరు సేవకులైతే ఆమె త్వరలోనే స్వర్గస్థురాలు కానుందని భాష్యం కూడా చెప్పారు. కానీ విచిత్రంగా తెల్లవారి నుండి ఆమెకి ఇంటికి పోవాలన్న తలంపే రాలేదు. ఆ తర్వాత 18 సంవత్సరములు శ్రీ శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి సేవలోనే ఒక్కరోజు కూడా ఏమారకుండా తరించిన ఈమె ధన్యజీవి. ఇంతటి గొప్ప సహాయం శ్రీ స్వామివారి నుంచి ఆమె ఎలా పొందింది అంటే అది శ్రీ స్వామివారిని హృదయపూర్వకంగా సేవించినందువల్లే ఆమె భగవాన్ వెంకయ్య స్వామి వారి నుంచి ఈ మమతాను బంధాల నుంచి విముక్తిని పొందింది ఆమె. ఈమె సేవా నిరతిని, తర్వాత ఈమె శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారిపై ఉండే ఈమెకు ఉండే భక్తి విశ్వాసాల గురించి శ్రీ పెసల సుబ్బరామయ్య మాస్టర్ గారు ఇలా వివరించారు. అవి రెండు సంఘటనలు అన్నమాట. అందులో మొదటి సంఘటన ఏంటంటే, ఒకసారి కుండపోత వర్షం, చిమ్మ చీకటి, 2 కిలోమీటర్లు నడిచి గుడ్డలు తడిచిపోయినా చలికి వణికిపోతూ శ్రీ స్వామివారి కోసం, శ్రీ స్వామివారి సేవకుల కోసం 10 మందికి సరిపోయే విధంగా అన్నం కూరలు నెత్తిన పెట్టి బుట్టలో తీసుకొచ్చి మోసుకొచ్చి వీరికి సమర్పించుకుంది.
ఇంకో రెండవ సంఘటన ఏమిటంటే, ఒకసారి 5 కిలోల సజ్జలు విసిరి కుడుములు చేసి అందులో మిరప్పొడి వేసి శ్రీ స్వామి సన్నిధిలో ఉన్న అందరికీ తృప్తిగా పెట్టింది. 5 కిలోల సజ్జలు తిరగల్లో విసరడం ఎంత కష్టమో వాటిని కుడుములు చేసేందుకు ఎన్ని కట్టెలు కావాలో మనం ఊహించుకోవచ్చు. దీని అంతటికీ కారణం ఏమిటంటే ఆమె విశ్వాసం ఇలా ఉంది. శ్రీ స్వామి వారు భగవాన్ వెంకయ్య స్వామి వారు అన్ని జీవుల్లో ఉన్నారు అన్న ఆమె విశ్వాసానికి ఈ రెండు లీలలు నిదర్శనం. ఈమె కూడా నిత్యం తులసమ్మ అమ్మగారిలాగే రోజు చీమలకు నూకలు, అగ్నిహోత్రానికి నవధాన్యములు సమర్పించుకుంటూ ఉండేది. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి మీద ఉన్న విశ్వాసంతో ఉన్నవారు పొందలేనిదంటూ ఏమీ ఉండదు. ఓం నారాయణ ఆది నారాయణ.